ప్రపంచ దేశాలకు దిశానిర్దేశం చేసే సత్తా భారతదేశంకు ఉందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మెదక్ విభాగ్ ప్రచార ప్రముఖ్ బండి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. విజయదశమి ఉత్సవం, ఆర్ఎస్ఎస్ శత జయంతి ప్రారంభోత్సవాల భాగంగా పాపన్నపేట, టేక్మాల్ మండలాల ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాపన్నపేట మండల కేంద్రంలో పద సంచాలన్ భారీ ఎత్తున నిర్వహించారు. గ్రామ పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. నెహ్రూ విగ్రహం వద్ద వక్త బండి వెంకటేశ్వర్లు ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ దేశం కోసం పని చేయాలని, ఈ దేశంలో మనం పుట్టడం గర్వ కారణమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ సేవానిరతి కలిగి ఉండాలని, ఎక్కడ ఏ చిన్న ఆపద వచ్చినా ముందుగా వారికి సహాయ సహకారాలు అందించేది ఆర్ఎస్ఎస్ అని కొనియాడారు. ఇందులో భాగంగా కడ కార్యవాహ దుర్గేష్, తోట రవీందర్, కృష్ణారెడ్డి, సుంకరి సాయిలు, కృష్ణ రెండు మండలాల ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉన్నారు.
మాట్లాడద్దు మధ్యలో ఎవరు సమ్మె. గీత అందాం అందరం. కదలి రండి భారతీయ యోధుల్లారా, కదలి రండి భారతీయ యోధుల్లారా, కదలి రండి భరతమాత బిడ్డలారా, కదలి రండి భరతమాత బిడ్డలారా.
సముత్కర్షణి శ్రేయసస్యైకముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం తదంతా స్ఫురత్వక్షయా ధ్యేయనిష్టా దుదంతా ప్రజాగర్తు తీవ్రానిశం విజైత్రీ చ న సంహతా కార్యశక్తి విధాయాస్య ధర్మస్య సంరక్షణం పరం వై భవన్నేతు మేతత్స్వరాష్ట్రం సమర్థా భవత్వా శిషాతే భృశం. భారత్ మాతా కీ జై.